శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను చాలామంది అంటే దుర్గమ్మ గురించి, అదేవిధంగా మన ఎల్లమ్మ అంటే ఎల్లమ్మ గురించి ఆల్రెడీ తెలుసు కదా. అయితే కొంతమంది మల్లన్న తండ్రి గురించి ఆల్రెడీ నేను మల్లన్న తండ్రి గురించి కూడా చెప్పినాను అనమాట. అయితే దుర్గమ్మ కానీ అదేవిధంగా అయితే మన తెలంగాణలో మాత్రము ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, అదేవిధంగా కొందరి ఇండ్లలో బాలమ్మ అని కూడా ఉంటుంది. బాలమ్మ అనేది మనకు చాలా తక్కువ, అంటే ఎవరికి ప్రచారం లేనిదనమాట. అంటే బాలమ్మను మనము అంటే ఒక విధంగా మనకు కొమరవెల్లి మల్లన్న చరిత్రలో ఈ బాలమ్మ అనేది బయటకు వస్తుంది. అంటే ఈ బాలమ్మ ఉన్న వాళ్ళకు లేదా బాలమ్మను ఆమెను సపరేట్ పెట్టుకుంటారు. అసలు ఆమె చరిత్ర అనేది ఎక్కువ ఉండదు. మనకు కొమరవెల్లి మల్లన్న చరిత్రలో బాలమ్మ అనేది వస్తుంది అనమాట. అయితే బాలమ్మ పట్టిన వాళ్ళకు పిల్లలు అనేది నిలవదనమాట. అంటే పిల్లలు పుట్టరు వాళ్ళకు. బాలమ్మ ఎవరికన్నా పట్టింది అనుకోండి, వాళ్ళకు పిల్లలు పుట్టరు, అంటే పిండాలు పోతూ ఉంటాయి అన్నమాట. సరే, అది అంటే మనం ఎక్కువగా చెప్పుకోము కాబట్టి ఆమె ఎవరికి రాదు కాబట్టి మనం ఆమె గురించి చెప్పుకోనంత అవసరం లేదన్నమాట. అయితే ఈరోజు ఏంటిదంటే మన చాలామంది మాకు దుర్గమ్మ అంటున్నారు కదా. అయితే దుర్గమ్మ వచ్చేది కేవలము దుర్గామాత. మనకి ఇప్పుడు బెజవాడ దుర్గామాత ఉంది కదా, సాక్షాత్తు బెజవాడ దుర్గమ్మ మన శరీరంలోకి రాదు. ఆమె నుంచి ఉద్భవించిన ఒక మాత అన్నమాట. మనం దుర్గమ్మగా చెప్పుకుంటాం అన్నమాట. అంటే అమ్మవారి నుంచి ఉద్భవించిన ఒక దుర్గామాత. అంటే పూర్వము ఇట్లే ఎవరైనా కష్టాలు, ఏదో గ్రామంలో కష్టాలు అవి పడుతుంటే వాళ్ళు అమ్మవారిని పూజించేవాళ్ళు కదా. అయితే ఆ అమ్మవారి యొక్క శక్తే ఈ దుర్గామాత. అంటే ఒకరి శరీరంలోకి వస్తుంది కదా, ఆ మాతనే దుర్గా. మనకు దుర్గాదేవి అంశ నుంచి వచ్చిన మాతనే మన శరీరంలోకి వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే దుర్గామాత వస్తుందంటే బెజవాడ దుర్గామాత అనుకుంటారు. బెజవాడ దుర్గామాత ఎప్పుడు ఎవరి శరీరంలోకి రాదు. ఎందుకంటే ఆమె సాక్షాత్తు శ్రీ లలితాదేవి యొక్క స్వరూపము. అంటే శ్రీచక్రంలో మెయిన్ అన్నమాట ఆమె. దుర్గామాత అంటేనే మనకు పార్వతీమాత యొక్క అవతారం అన్నమాట సాక్షాత్తు. అదేవిధంగా మనము ఒంట్లో ఎప్పుడే ఒక విషయం గుర్తించుకోండి, ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అమ్మవారి యొక్క ప్రతిరూపాలు మాత్రమే మన శరీర అంటే మానవుని యొక్క శరీరంలోకి రావడానికి వీలుంది. అంతేగాని సాక్షాత్తు అమ్మవారు ఎవరి శరీరంలోకి రాదు. అంటే లలితాదేవి నుంచి ఉద్భవించిన అమ్మవార్లు ఎవ్వరూ వేరే శరీరంలోకి రారు. అయితే అంటే మనం చెప్పుకుంటాం ఇప్పుడు సపోజ్ మనము ఇప్పుడు దుర్గా టెంపుల్కి వెళ్ళినాం అనుకోండి, అమ్మవారు వస్తుంది, ఎవరు నువ్వు అంటే దుర్గామాతనే అని చెప్పుకుంటాం. ఎందుకు చెప్పుకుంటాం దుర్గామాత అని అంటే ఆమె నుంచి ఉద్భవించిన మాత అంటే ఆమెలోని ఒక శక్తి. ఇప్పుడు పార్వతీదేవి నుంచి లలిత మనము ఎల్లమ్మ తల్లి అని అనుకుంటున్నాం కదా, అదేవిధంగా ఈ దుర్గామాత నుంచి కూడా ఇంకొక శక్తి అనేది పుట్టుకొస్తుంది. అంటే ఒక ప్రాంతాన్ని కాపాడడానికి, లేకపోతే ఆ ప్రాంతంలో ఏమన్నా కష్టాలు లేకపోతే ఏమన్నా రోగ బాధలు పడుతున్నారో ఏదో ఒక విధంగా వచ్చి అప్పుడు ఆమెను పూజించి ఉంటారు కాబట్టి ఆమెనే ఈ యొక్క అవతారాన్ని వీళ్ళకు చెప్పింటుంది అనమాట పూర్వము. అంటే ఈ శక్తి నేనే ఇక్కడ నిల్చున్నాను, నన్ను పూజించుకోండి, నన్ను ఇంట్లో నిలబెట్టుకోండి అని అప్పుడు చెప్పినింటది కాబట్టి ఆ తల్లి వాళ్ళ ఒంట్లోకి రావడానికి వీలుంటుంది అనమాట. అయితే మనకు బెజవాడ దుర్గమ్మ ఎవరి శరీరంలో, నన్ను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పిన, మనకు శ్రీచక్రంలో ఉన్న అమ్మవార్లు ఎవ్వరు మానవుని శరీరంలోకి రారు. కేవలము శ్రీచక్రంలో లేని వాళ్ళు మాత్రమే మనకు ఒక మానవుని శరీరంలోకి రావడానికి అవకాశం ఉందన్నమాట ఈ నాగమ్మ. అయితే ఇక్కడ ఉప్పాలమ్మ, ఇప్పుడు మన తెలంగాణలో సమ్మక్క సారక్కను కూడా మా ఆంధ్ర వాళ్ళు పూజిస్తారు, అదేవిధంగా మన తెలంగాణలో కూడా పూజిస్తాం. కానీ ఎల్లమ్మను, పోచమ్మ, మైసమ్మ వీళ్ళు మాత్రం ఎక్కువ మన తెలంగాణలోనే ఉంటారనమాట. అదేవిధంగా మనం ఆంధ్ర సైడ్ పోతే ఉప్పాలమ్మ, అదేవిధంగా ముత్యాలమ్మ, నేరేలమ్మ, ఇట్లా ఈ విధంగా ఉంటాయి. అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క గ్రామ దేవత వెలిసిందనమాట. అందరూ ఒకే, ఇప్పుడు మళ్ళీ వేరే వేరే రాష్ట్రానికి పోతే వాళ్ళు వేరే దేవతలు, అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా పిలుచుకుంటాం అనమాట. అంతే. మన తెలంగాణలో అయితే మెయిన్ ఎల్లమ్మ తల్లి, లేకపోతే పోచమ్మ, లేకపోతే మైసమ్మ. అంతకన్నా మనము తెలంగాణలో అయితే మన ఇంటి ఆడపడుచుగా ఎల్లమ్మ తల్లిని ఎక్కువ పూజిస్తారనమాట. అంటే ఆమె ఎక్కువ గ్రామ దేవతలు కాకుండా ఇంట్లో ఎక్కువ, అంటే ఇంట్లో ఎక్కువ పూజించే అమ్మవారు అంటే మనకి ఎల్లమ్మని. అదేవిధంగా ఈ మైసమ్మను, పోచమ్మను ఇంట్లో ఎక్కడ పూజించాం మనం, ఇంటి బయటనే వీళ్ళను పూజిస్తాము. వాళ్ళు చాలా తక్కువ అనమాట. వీళ్ళు ఎక్కువగా గ్రామ దేవతలుగా నిల్చుంటారు. ఎల్లమ్మ తల్లి మాత్రం మనకు గ్రామ దేవతలాగా చాలా తక్కువ ప్రాంతంలో కనిపిస్తుంది. ఎక్కువ ఎవరి ఇండ్లుల్లో ఎక్కువ అంటే ఇండ్లుల్లో ఎక్కువగా ఈమెను పూజించుకోవడానికి పూజించుకుంటారనమాట. ఎందుకంటే ఆమె మన తెలంగాణ ఇంటి ఆడపడుచు అనేది మనకు ఒక సాంప్రదాయం అన్నమాట. ఇట్లా అయితే ఈ ఉప్పాలమ్మ కానీ, లేకపోతే మనకి ఈ ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ ఏ విధంగా మనకు ఉన్నారో ఆ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో కూడా ఈ ఉప్పాలమ్మ కానీ, లేకపోతే నేరేలమ్మ కానీ, లేకపోతే ముత్యాలమ్మ కానీ వీళ్ళు ఎక్కువగా పూజిస్తారు. సరే, అక్కడి వాళ్ళు ఇక్కడ వచ్చి మన తెలంగాణలో స్థిరపడితే వాళ్ళు అప్పుడప్పుడు మనకు కనిపిస్తుంది, అంటే మాకు పలానా అమ్మవారు ఉందని చెప్తుంటారు అనమాట. మన వాళ్ళు అక్కడ పోయినా అక్కడ మాకు పలానా అమ్మవారు ఉందని అక్కడ చెప్పారు తప్పు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా, అంటే ఎవరు ఏ విధంగా పూర్వము ఎవరు ఏ విధంగా పూజించిండ్రో వాళ్ళను ఆ విధంగా వాళ్ళు స్థాపించుకొని ఇంట్లో పెట్టుకున్న, అంటే వాళ్ళ కోరికలు తీరడం వల్ల. మనం కూడా అంతే కదా, మనము ఒక అమ్మవారికి పూజిస్తామా, నా కోరిక తీరితే నీకు అంటే కళ్యాణం చేపిస్తాను, లేకపోతే మీకు ఒడబియ్యం పోస్తాను, మీకు బోనాలు పెడతాను, ఏదో మొక్కుకుంటాము. అట్లే అట్లే మనం మంచిగా అయితే అమ్మవారిని ఏం చేస్తాం, మనం ఇంట్లోనే పెట్టుకుంటాం అన్నమాట. ఆ విధంగా వాటిలో గడిచిపోయినా నేను చాలా వీడియోలో కూడా చెప్పిన, అంటే ఎల్లమ్మ తల్లి ఇంటి దేవతలాగా ఎందుకు వచ్చింది ఈ విధంగా అంటే మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటా పోతే వినే వాళ్ళకి ఏమవుతుందంటే బోరు కొడుతుంది, చెప్పిందే చెప్పినట్లు ఉంటుంది. కాబట్టి అందుకే మీకు డౌట్ ఉంటే నా వెనక్కి వీడియోస్ కూడా చూసుకుంటారా అండి. మనం ఇంట్లో ఎందుకు పూజించుకుంటాము, వాళ్ళు ఇంట్లో ఎందుకు వెలసాల్సి వచ్చింది అనేది, అదేవిధంగా మల్లన్న తండ్రి ఎందుకు అవతారం ఎత్తాల్సి వచ్చింది, ఎల్లమ్మ తల్లి ఎందుకు అవతారం ఎత్తాల్సి వచ్చింది అనేది క్లియర్గా ఉన్నాయి కాబట్టి చూసుకోండి. మళ్ళీ మళ్ళీ కామెంట్లో వీళ్ళ గురించి చెప్పండి, వాళ్ళ గురించి చెప్పండి అని మీరు కామెంట్స్ పెట్టకండి. ఒకసారి పాత వీడియోలు కూడా చూసుకుంటే మీకు క్లియర్ అయితే. అయితే ఈరోజు నేను చిన్న ఒక మీకు ఒక అంటే ఏమంటారు దాన్ని, ఒక రెమెడీ చెప్తా. అదే రెమెడీ అంటే ఎవరికైతే నా వీడియోలు చూస్తున్నప్పుడు మీకు అంటే డేపులు రావడం కానీ, లేకపోతే ఆవలింతలు రావడం కానీ, లేకపోతే కంట్లో నుంచి నీళ్లు కారడం కానీ, ఏదో పై ఏదో అవుతుంది అంటే మీకు ఖచ్చితంగా అమ్మవారు మీ లోపట ఉందని అర్థం చేసుకోండి. మీకు అంటే ఎలాంటి కట్లు కూడా లేవని అర్థం చేసుకోండి. ఎందుకంటే కట్లు నేను ఇప్పుడు ఒక అమ్మవారి స్వరూపంలాగా ఉన్న వాళ్ళని చూస్తే మన లోపట ఏదో జరుగుతుంది, అమ్మవారు వచ్చినట్లు అవుతుంది అంటే మనకి ఎలాంటి కట్లు లేనట్లు. ఇదే మీకు రెమెడీ, సింపుల్ రెమెడీ. మీకు ఇంకా సరే, ఇంకా తర్వాత విషయాలు తర్వాత, కానీ మీకు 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 చూస్తున్న వాళ్ళకి అనుభవం ఏ విధంగా ఉంది అనేది నాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి మీకు ఇలా జరుగుతుంది, మాకు ఆవలింతలు వస్తున్నాయి మీ వీడియోలు చూస్తే, లేకపోతే మాకు ఏదో డేపులు వస్తున్నాయి, లేదు కంట్లోకి నీళ్ళు, మాకు ఏదో అమ్మవారు వచ్చినట్లు పై పులకరిస్తుంటే ఖచ్చితంగా మీకు ఎలాంటి కట్లు లేవు. అమ్మవారు మీ అంటే మీ లోపటనే అమ్మవారు సాక్ష్యంగా ఉంది, అంటే మిమ్మల్ని కనిపెట్టుకొని ఉందని ఈ చిన్న రెమెడీ, ఈ చిన్న టెక్నిక్ ద్వారా మీరు తెలుసుకోండి అనమాట. అయితే ఈరోజు వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, మనకు చాలామంది ఏం చేస్తారు అంటే ఈ గ్రామ దేవతలను కానీ, ఇది అందరికీ మన శివశక్తులకే కాదు, మామూలుగా చూసే వాళ్ళకు కూడా మనం మనకు ఒక సామెత ఉంది, సంకల పిల్లని పెట్టుకొని ఊరు మొత్తం వెతికిండంట ఎంకటికి అని ఒక సామెత ఉంది కదా. అంటే పిల్లాడిని సంకలన పెట్టుకొని పిల్లాడు లేడు పిల్లాడు లేడు అని ఊరు మొత్తం వెతికినట్లు. అయితే మన గ్రామ దేవతలను కానీ అదేవిధంగా మన ఇంటి ఇలవేల్పులను పూజించకుండా మనం నువ్వు ఎంత పెద్ద దేవుణ్ణి పూజించినా, లేకపోతే ఎంత మన అంటుంటారు కదా, నేను బద్రీనాథ్ వెళ్ళినా, నేను అక్కడ అంటే నేను ఆత్మలింగాన్ని చూసినా అంటుంటారు కదా. అయితే ముందు వీళ్ళను పూజించకుండా నువ్వు ఎంత దూరం పోయినా మనకు ఫలితాలు అనేటివి ఉండవు. మనము ఒక యాత్ర చేసినట్లు వస్తుంది. ఎందుకంటే మనము మన ఇంట్లో పుట్టిన పిల్లలను మనం ఏ విధంగా చూసుకుంటామో, మన ఇంట్లో ఉన్న దేవతను కానీ, లేకపోతే మన ఊర్లో ఉన్న దేవతను, గ్రామ దేవత కానీ, ఏ చిన్న దేవుడైనా సరే, మనకు ఒక దేవుడు ఉన్నాడు, మన ఏది బొడ్రాయి అయినా సరే మనము అప్పుడప్పుడు పూజించుకోవాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ దేవుడు చుట్టుపక్కల చూడండి, అంతే కదా. దేవుడు ఫస్ట్ నువ్వు ఇంట గెలిచి, మనకు మనుషులకే అంటారు కదా, ఇంట గెలిచి రచ్చన గెలవాలి అంటారు. అంటే నువ్వు ఇంట్లో గెలిస్తే రచ్చన బయట గెలిచినట్లే అంటారు కదా. అదేవిధంగా మన చుట్టుపక్కల మన ఊర్లో ఉన్న దేవతలను పూజించి వాళ్ళ అనుగ్రహం పొందిన తర్వాతనే నువ్వు బయటి దేవుళ్ళను, అంటే నువ్వు ఎక్కడ ఏ ప్రాంతానికి ఏ హిమాలయానికి వెళ్ళినా నీకు ఫలితం అనేది, అంటే మీకు ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండదు. అందుకే మీకు చిన్న కథ చెప్తే చూడండి. పూర్వము ఒక రాజు ఉండేవాడట. అంటే ఆ రాజుకు పిల్లలు పుట్టలేదని, అంటే ఆ రాజుకు కొంచెము గర్వం అన్నమాట. అంటే ఈ గ్రామ దేవతలను పూజించేవాడు కాదనమాట. అంటే తన రాజు అయి ఉండి తన ప్రాంతంలో ఉన్న అమ్మవార్లను, గ్రామదేవతల పండుగలు వస్తే ఊర్లో వాళ్లకు దానం ఇచ్చి అంత చేసేవాడు. కానీ ఏ ఒక్క రోజు కూడా అమ్మ, ఎందుకంటే పూర్వము అమ్మవార్లు గుడు పెద్ద పెద్ద గుడులు లేవు, కేవలము చెట్టు కిందనో లేకపోతే చిన్న రాళ్ళలాగా పేర్చి ఓ బండరాళ్ళు పెట్టి బండరాళ్ళ కిందనో ఉండేవాళ్ళు అమ్మవార్లు. ఇప్పుడంటే మనము టెక్నాలజీ పెరిగింది, మనుషులకు డబ్బులు ఉన్నాయి, మంచిగా గుడులు కట్టుకుంటున్నాము, ఇంట్లో కూడా అమ్మవారికి చిన్న చిన్న గుడులు ఇంట్లో కూడా మంచిగా చేసుకుంటున్నాము. అప్పుడు ఏమి లేవు కదా, యాప చెట్లు ఉంటే యాప చెట్ల కిందనో లేకపోతే నేర ఇవి మన ఊడిగ చెట్ల కిందనో ఎక్కడ పడితే అక్కడ అమ్మవార్లు ఉండేవారు. అయితే ఈ రాజుకు అహంకారం ఎక్కువ కదా, అయితే నేను అక్కడికి పోయి పూజించడం ఏంది, నేను వాళ్ళకు మొక్కడం ఏంది కానీ చాలా అహంకారంతో ఉండేవాడు. ఇంకా గ్రామ దేవతల పండుగ వస్తే ఏ గ్రామాలను వాళ్ళని పిలిచి వాళ్ళకు సరే వాళ్ళకైతే అన్నీ ఇచ్చేవాడు అనమాట. ఈ ఒక్క మంచితనం మాత్రం ఉంది. అయితే ఇతను ఇంట్లో ఇంకా ఒక భార్యను చేసుకున్నాడు. ఇట్లే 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 7 మంది కాక 7 మంది దాటిపోయే భార్యలను, అంటే 7 మంది భార్యలను చేసుకున్న 7 మంది భార్యలకు పిల్లలు అనేది పుట్టలేదు. అయితే చివరిగా ఒక అంటే ఇంకా ఈయనకే డౌట్ వచ్చిందనమాట, ఏంది ఇంతమంది, ఇతనికి మంత్రి గారు మంత్రి ఉంటాడు కదా రాజు కింద మంత్రి, ఆ మంత్రి చెప్తూనే ఉన్నాడు అనమాట, రాజుగారు మీరు ఇంతమంది భార్యలను పెంచుకుంటూ పోతున్నారు కానీ ఒక్క భార్య, కనీసం ఒక్క భార్య కన్నా మీకు 7 మంది భార్యలు అయినా కదా, ఒక్కరికన్నా పిల్లలు ఎందుకు పుట్టలేరు, లోపం ఎక్కడో మీ లోపట ఉందా లేకపోతే మీ లోపలనే ఉండింటది అని చెప్తాడనమాట. అప్పుడు రాజు ఒప్పుకోడనమాట, నా లోపం కాదు నేను చేసుకున్న భార్యల లోపమే అని చెప్తాడనమాట.
అయితే అప్పుడు తనకు ఇంకొక భార్య అంటే ఇంకొక ఆమె రావడానికి రెడీగా ఉంది. అయితే ఆమె వచ్చేటప్పుడే కొన్ని విషయాలు చెప్తుంది అనమాట. ఎందుకంటే మన కర్మ తీరినప్పుడు ఏదో ఒకటి మంచి వాళ్ళు ఎవరో ఒకరు మనకు మంచోళ్ళు అనేది తగులుతారు. మన జ్ఞానోదయాన్ని మాత్రం తెరిపిస్తారు. అంటే మన కర్మ కూడా తీరిపోవాలి, అన్నిటికీ దేవతల మీదనే ఆధారపడకూడదు కదా. మనకు కొన్నిసార్లు కొన్ని అంటే మనకు వచ్చిన బాధలే కానీ ఏవే కానీ మన కర్మ కొద్దీ వస్తున్నాయే అనుకోవాలి. అంటే ఎంత దైవానుగ్రహం ఉన్నా కానీ ఒక్కొక్కసారి మనం మానవులాగా జన్మించినాం కాబట్టి మన కర్మ కూడా మనం ఎంబడి తెచ్చుకుంటాం కాబట్టి మనం ఆ కర్మ అనుభవించాలి. అయితే ఇంకొక ఆమె వచ్చే ముందే ఈయన అంటే ఆమె కొంచెము దైవ భక్తురాలు అన్నమాట. అయితే ఆమె రాజుగారిని అడుగుతుంది అనమాట, రాజుగారు మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అంటే, నాకు ఇంతమంది భార్యలు, నాకు పిల్లలు కాలేదు, నేను అందుకే అంటే. అయితే ఆమె చెప్తుంది అనమాట, అంటే మీరు ఇంతమందిని చేసుకున్నా మీకు ఎందుకు పిల్లలు పుట్టలేదో మీకు తెలుస్తలేదా అంటే, కనీసం ఒక భార్య కాకుండా ఇంకొక భార్య, ఇంకొక భార్య కాకుండా ఇంకొకరికైనా పుట్టాలి కదా, లోపం మీలోనే ఉంది కదా రాజుగారు అంటే అతను ఒప్పుకోడు అనమాట. అయితే ఒప్పుకోకుంటే ఆమె చెప్తుంది అనమాట, రాజుగారు మీరు పరిపాలిస్తున్న ఈ రాజ్యంలో ఎంతమంది గ్రామ దేవతలు ఉన్నారు, గ్రామ దేవతలను మీరు పూజించారా అంటే పూజించారా, ఆ గ్రామ దేవతల పండుగలకు పోయారా అంటే, అప్పుడు రాజు అహంకారంతో నేనెందుకు పోతా, వాళ్ళు ఏదో చెట్ల కింద బుట్టల కింద ఉంటారు, ఏదో పుట్టలలో ఉంటారు, చెట్ల కింద ఉంటారు, వాళ్ళకి అన్నీ నేను పంపిస్తున్నా, నేను వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవాలి అని అహంకారంతో మాట్లాడతాడు అనమాట. అయితే అప్పుడు ఆమె చెప్తుంది అనమాట, చూడండి రాజుగారు, మీరు ఫస్ట్ మీ ప్రాంతంలో ఉన్న ప్రతి జీవి కానీ లేకపోతే మనిషి కానీ ఏదైనా సరే మీరు ప్రేమతోటి, అది దేవుడైనా దయ్యమైనా సరే, మీరు ఒక రాజు పరిపాలనలో ఉన్నారు కాబట్టి మీరు అందరినీ సమానంగా చూడాలి అని అప్పుడు ఆమె అతనికి చెప్తూ వస్తుంది. అంటే అతనికి జ్ఞానోదయం చేస్తూ వస్తుంటుంది, అది మారుస్తూ వస్తుంటుంది, అన్ని విషయాలు చెప్తూ ఉంటే అప్పుడు ఏం చేస్తాడు ఆయన అంటే, సరే ఆయన సరే నిజంగా నా లోపమే ఉండొచ్చులే అనుకొని ఆయన అంటే ఆయన ఆల్రెడీ ఎన్నో ప్రాంతాలు తిరిగిండు, ఇక్కడ కాదు, ఆయన ఈ ఊర్లో ఉన్న దేవతలను పట్టించుకోలేదు. కానీ ఆయన అంటే ఇప్పుడు రాజుగారి యొక్క కోటలో కూడా ఒక దేవత అనేది ఉంటుంది, కులదేవతలు మనకి ఎప్పటి నుంచో ఉన్నారు, ఇప్పుడు కాదు. ఇలవేల్పు అనేది మన అంటే ఎప్పుడో మన తరాల నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళ కూడా అతను అంటే ఆ దేవతను కూడా పూజించే వాళ్ళు కాదు, ఏదో వాళ్ళ కింద దాసిలో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వారానికో ఎప్పుడో టెంకాయలో ఏవో కొడుతూ వచ్చేవాళ్ళు అనమాట. ఈయన ఎప్పుడు మొక్కేవాళ్ళు కాదన్నమాట. అయితే ఆ రాజు కూడా సరే చూద్దాం చివరిసారి కదా నువ్వు ఎనిమిదో భార్యవు, సరే నీ నుంచి అయినా నాకు ఏమైనా జరుగుతుందో ఏమో అని అప్పుడు ఆమెనే పెళ్లి చేసుకొని ఆమెను అంటే ఆమెను వెంబడించుకొని వాళ్ళ ప్రాంత అంటే ఆ రాజుగారు పరిపాలిస్తున్న ప్రాంతంలో ఎన్ని అంటే అతనికి ఒక హద్దు అనేది ఉంటుంది కదా. ఇప్పుడు మన తెలంగాణ అంటే ఇంత హద్దు అని ఉంటుంది కదా. అయితే ఆ రాజుగారు కూడా పరిపాలిస్తున్న ఆ రాజ్యంలో ఎంతమంది అంటే గ్రామ దేవతలు అందరినీ ఒకేసారి పూజించుకొని వచ్చిండనమాట. అప్పుడు వాళ్లకు ఈ అంటే ఎప్పుడైతే ఈ రాజుగారు ఈ గ్రామ దేవతలను కోటలో ఉన్న అమ్మవారిని ఇట్లా ఎప్పుడైతే ఆయన వెళ్ళి నమస్కరించుకొని వచ్చిండో ఈ 8 మంది అంటే 8 మంది కూడా సంతానం పొందిండ్రు అనమాట. అంటే 8 మంది భార్యలు కదా, 8 మంది భార్యలకు కూడా సంతానం అనేది అంటే అందరికీ ఒకేసారి నిలదప్పిండ్రు అనమాట. అందుకే అప్పుడు రాజుగారు కూడా మన అంటే నేను నా రాజ్యంలో ఫస్ట్ నేను నా రాజ్యాన్ని నేను కాపాడుకోవాలి, నా రాజ్యంలో నేను గెలవాలి, నా రాజ్యంలో మంచి జరుగు, నా అంటే నా అహంకారం వల్ల ఇంతమంది భార్యలను చేసుకున్నా కానీ అయినా నాకు జ్ఞానోదయం కాలేదు అని అప్పుడు ఆ రాజుగారు ఆ రోజు నుంచి గ్రామ దేవతలను అదేవిధంగా వాళ్ళ ఇంటి దైవాన్ని కూడా పూజించడం స్టార్ట్ చేసిండు అనమాట. అందుకే ఎప్పుడే కానీ మన అంటే ఊర్లో ఉన్న మన కాలనీలో ఉన్న ఫస్ట్ ఆ దేవతలను పూజించిన తర్వాతనే మనము బయటి దేవతలను అంటే వేరే ప్రాంతానికి ఇట్లా పోతూ ఉండాలన్నమాట. అంతేగాని పక్కలున్న దేవుని వదిలిపెట్టి నువ్వు ఎక్కడో హిమాలయానికి పోయినాం అనుకోండి, ఫలితాలు ఉండవు, ఏదో మనం పోయొచ్చినట్లే ఉంటాయి మనకు అంతే. అందుకే అంటారు ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని. అయితే అంటే నేను ఇది ఎందుకు చెప్పిన అంటే చాలా మంది ఏం చేస్తుంటారు అంటే మేము అక్కడ వెళ్ళొచ్చినాము, ఇక్కడ వెళ్ళొచ్చినాము, అయినా మాకు ఏ మంచి జరగలేదు అంటుంటారు. అంటే ఎక్కడో పోయొచ్చిన నేను కానీ మీ అని మంచి జరగలేదు అంటారు. కానీ ఇవి అనుకోకుండా మన పక్కలున్న గుడికి పోతేనే మంచిగా జరుగుతుంటుంది. అందుకే ఫస్ట్ మన పక్కలున్న వాటితోటే మనము సదురుకుంటేనే ఆ దేవతలు కూడా మనల్ని ఎప్పుడు ఈ గ్రామ దేవతలు ఎందుకు వెలిసిండ్రు చెప్పండి, మన అంటే గ్రామాన్ని కాపాడడానికి, గ్రామంలో ఉన్న మనుషులను కానీ వాళ్ళకు వచ్చిన ఆపదలు రోగాలు ఏవైనా సరే వాళ్ళు కాపాడుకోవడానికి. ఇప్పుడు కట్టమైసమ్మ ఉంది. కట్టమైసమ్మ అంటే ఇప్పుడు చెరువు కట్ట మీదనే ఉంటుంది ఆ మైసమ్మ. ఆ మైసమ్మని ఎందుకు నిలబెట్టారు అంటే కట్ట ఎప్పుడు తెగిపోకుండా కాపాడడానికి కట్టమైసమ్మ. ఎందుకంటే నీళ్ళ తాకిడికి ఒక్కొక్కసారి కట్టలు కాదు, నువ్వు ఎంత పెట్టినా నీళ్ళు తాకిడికి ఏదున్నా కొట్టుకొని పోతుంది కదా. అయినా మట్టితో పూర్వం మట్టితోటే కట్టేవారు కట్టలు కూడా.
అయినా నీళ్ళ తాకిడిని తట్టుకున్నా అంటే ఆమె శక్తి అలాంటిది అన్నమాట. ఇట్లా కొన్ని దేవతలు కొన్ని అంటే ఒక్కొక్క దేవత ఒక్కొక్క దానికి అంటే మనల్ని రక్షించడానికి పూర్వం వాళ్ళు ఆమె వాళ్ళను స్థాపించిపోయిండ్రు అనమాట. ఇవాళ మనము ఆ గ్రామ దేవతలను చాలామంది గ్రామ దేవతలను మర్చిపోతారు. వీళ్ళనేమో మనకు శివుడు ఉన్నాడు, తిరుపతి ఉంది, శ్రీశైలం ఉంది. సరే అందరూ ఒకటే, నేను కాదనట్లేదు. కాకపోతే మన ఇంటి పక్కల ఉన్న దేవతలను కూడా మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. కొన్ని ప్రాంతంలో అయితే గ్రామ దేవతలను వారానికి ఒకసారి కూడా పూజించకుండా అట్లా మూతబడిపోతుంటాయి అన్నమాట. అందుకే చూడండి, మీరు గ్రహించుకోండి, ఏ ఊర్లో అయితే గ్రామ దేవతలకు నిత్య దీపము ఉండదో ఆ ఊరు ఎప్పుడు అంటే విలవిలలాడదు, ఎప్పుడు వాళ్ళు వలసలు పోతుంటారు, వలసలు పోయి బతుకుతుంటారు. ఆ ఊరు అంతా హీనంగా తయారవుతుంది అన్నమాట. అందుకే ఊర్లో ఉన్న గ్రామ దేవతలను పూజించండి. కనీసం మిమ్మల్ని పండుగలు అవన్నీ కోరరు గ్రామ దేవతలు. కాకపోతే వాళ్ళు కోరేది ఒక నమస్కారము ఒకటే, మీ అరే నేను ఉన్నాను గుర్తుపెట్టుకో, నేనున్నాను గుర్తుపెట్టుకో, అంతే. గ్రామ దేవతలు పెద్దగా పండుగలు మన కులదేవతలు కూడా పెద్ద పండుగలు కోరరు. వారు పండుగలు కోరడానికి ఏదో మన వద్ద పెట్టించుకోవడానికి ఉండలేరు. వాళ్ళు మనల్ని కాపాడడానికి ఉన్నారు. మనం వాళ్ళని గుర్తుపెట్టుకుంటే వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకుంటారు. అంతేగాని మనం వాళ్ళకు ఇంకా లక్షలు లక్షలు పోసి పండుగలు చేయాలి, లేకపోతే లక్షలు లక్షలు పోసి వాళ్ళకి ఏవేవో చేయాలని గ్రామ దేవతలు కానీ కుల దేవతలు కానీ ఎప్పుడూ ఆశించరు. ఇది చాలామంది గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే ఇప్పుడు లక్షలు పోసి పెళ్ళి పండుగలు చేస్తున్నారు. అయినా వాళ్ళకు చాలామంది మాకు మంచి, మేము ఇన్ని లక్షలు పోసినాము, ఇంత చేసినాము, ఇంత గ్రాండ్గా చేసినాము, అయినా మాకు అమ్మవారు ఏమైనా అంటే నేను ఎవరు చేయమన్నారు చెప్పండి? ఆమె కోరుతుందా చెప్పండి? ఆమె కోరేది నువ్వు భక్తితోటి నమస్కారం చేసి ఓ 2 టెంకాయలు కొట్టి అమ్మవారికి హారతి ధూపమో ఏదో చేస్తే చాలు, అంతలనే ఆమె సంతోషిస్తుంది. ఏదో పండుగకో ఏదో ఒక రోజు ఏదో ఇంత పరమాన్నమో, లేకపోతే మనకి ఎట్లా బోనాల పండుగ అని వస్తుంది. బోనాల పండుగ ఈ అమ్మవార్ల కోసమే కదా. ఎక్కువ బోనాల పండుగ మనము గ్రామ దేవతలకే చేస్తాము. చాలు. బోనాల పండుగ వచ్చినప్పుడు మనం ఆషాఢ మాసంలో కానీ కొంతమంది శ్రావణ మాసంలో చేస్తారు. అప్పుడు అమ్మవారికి బోనం చేయడము, బట్టలు పెట్టడము ఏవో చేసినామంటే ఆమె ఇంకా సంతోషిస్తుంది. అంతకు మించి ఏవి కోరదు. కాబట్టి మీరు ఇప్పటికైనా చాలామంది మేలుకొనండి. ఎవరు చెప్తే వాళ్ళ మాటలు నమ్మి పండుగలు చేసి మాకేం కాలేదు, అమ్మవారికి ఇంత చేసినా మాకేం ఇవ్వలేదు. ఎందుకంటే ఆమెది ఆ లక్షణం కాదు కాబట్టి ఆమె మీరు ఎంత చేసినా ఇప్పుడు దున్నపోతును ఎంత కొట్టినా కానీ దానికి దెబ్బ తగలదు అన్నట్లు అయిపోతుంది అనమాట. ఇది కూడా అంతే, మీరు ఎంత పెట్టినా ఆమె ఎంత తీసుకోవాలో అంతే తీసుకుంటుంది. నిన్ను ఎవరు చేయమన్నారు, ఆమె ఎంత ఇవ్వాలో అంతనే ఇస్తుంది. అంటే ఫస్ట్ మనకు భక్తి కావాలి. భక్తి మన మనసులో అమ్మవారి యొక్క ప్రేమ కావాలి. అంటే అమ్మవారి మీద భక్తి. అందుకే చూడండి, భక్తి ఉన్న వాళ్ళు ఈ ఆడంబరాలు ఇవన్నీ ఏవి చేయరు. ఏ భక్తి లేని వాళ్ళే ఇది చేస్తే అమ్మవారు కరుణిస్తుందో, లేకపోతే ఇది ఈ మాల ఈ దండలు వేస్తే, ఈ పూలు వేస్తే, లేకపోతే ఈ నైవేద్యాలు అని వేస్తే చూడు, వీళ్ళందరూ భక్తి లేక చేస్తారు. నిజంగా చెప్పాలంటే నిజంగా అమ్మవారి మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎప్పుడు అమ్మవారి ఏదో నామస్మరణతోటి వాళ్ళు ఎక్కడ ఉన్నా నా దగ్గర అమ్మవారు ఉందా అని ఏదో జపం చేసుకుంటున్నాం, మనసులో నామస్మరణ చేసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అమ్మవారి గురించి, వాళ్ళకు ప్రేమ అనేది. ఈ ప్రేమ భక్తులు లేని వాళ్ళు ఇంకా ఇవన్నీ చేస్తుంటారు. వాళ్ళు చేసే పూజలు 10 మందికి చూపించడము, మేము ఇట్లా చేస్తున్నాము అట్లా చేస్తున్నాము, ఇవన్నీ నమశివాయ. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.